హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం అబ్బా, మీరు కూడా బాగుండాలి. చలికాలం చల్లగా ఉండకుండా జర వెచ్చగా ఉండేలా చూసుకోండి, మరి జాగ్రత్తగా ఉండండి. ఒక సబ్స్క్రైబర్స్ అడిగారు ఈ వీడియో చేయమని, అందుకే వీడియో చేశాము. ఈ వీడియో ఏంటనేది మీరే చూడాలి, 13వ ఎపిసోడ్. అయితే వీడియోలోకి వెళ్ళిపోయే ముందు మా గయ్యాలి కోడలు ఒకసారి మాట్లాడుతుందేమో చూడండి. చూడండి ఫ్రెండ్స్, మీరే చూస్తున్నారు కదా, ఎపిసోడ్లు అన్నీ చూస్తున్నారు కదా. అందులో నేను ఎప్పుడన్నా గయ్యాలిగా ప్రవర్తించానా? మా అత్తయ్య గయ్యాలిగా ఉందా? ప్రేక్షకుల ముంగట అలా అంటారా అత్తయ్య? చెప్పండి, మీరు కూడా అలాగే అంటారేంటి? ఇప్పుడు గొడవ పడదామంటే గొడవ పడకుండా ఉండాలి. ఈ ప్రేక్షకులు మళ్ళీ వీళ్ళు గయ్యాలలో మన ముందే గొడవ పడుతున్నారు అనుకుంటారు. అత్త కోడలు అంటే కామనే కదా ఫ్రెండ్స్, మీ ఇళ్ళలో కూడా ఉంటుంది గొడవలు. అయితే ఇందులో మేనకోడలు, మామూలు ఇంటి నుంచి వచ్చిన కోడలు ఇద్దరు ఉంటే మరీ ఎక్కువ గొడవలు ఉంటాయి. మేనకోడల్ని ప్రేమ చూస్తారు, మామూలుగా ఇంటి నుంచి వచ్చిన కోడలు ప్రేమ చేయించరు. అదే ఈ ఎపిసోడ్లలో జరుగుతున్నాయి. అయితే అన్ని ఎపిసోడ్లు చూడండి, మీకు మంచిగా అర్థమవుతుంది. కొత్తగా మా ఛానల్ ఎవరైతే చూస్తున్నారో వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. మీకు ఎలాంటి వీడియో కావాలనేది కామెంట్ చేయండి. పదండి మరి ఇంకెందుకు ఆలస్యం, 13వ ఎపిసోడ్లోకి వెళ్ళిపోదాం.
అయిందా మౌనిక సర్దడం?
అయినాయండి. వచ్చేటప్పుడు ఒక బ్యాగ్ ఉండే, పోయేటప్పుడు రెండు బ్యాగులు అయ్యాయి. ఏంటండి ఇన్ని బట్టలు ఎక్కడి నుంచి వచ్చాయి?
అత్తా కోడళ్ళు కలిసి షాపింగ్ చేశారు కదా బాగానే, ఇంకా మళ్ళీ ఎక్కడి నుంచి వచ్చాయని నన్ను అడుగుతావేంటి?
ఎప్పుడు మా షాపింగ్ మీద ఏడుస్తారు మీరు. ఏడా 2-3 చీరలు కొన్నాను అంతే. ఇక్కడ బాగున్నాయి, కలర్ కాంబినేషన్ మంచిగా నచ్చాయి, తక్కువ ధరలో ఉన్నాయని కొన్నాను. మళ్ళీ సిటీలో కొనాలంటే చాలా డబ్బులు అవుతాయి కదండి.
ఆహా, ఆ మూడు చీరలేనా మరి ఎక్కువ అయ్యాయి, బ్యాగ్ నిండా అయ్యాయి అంటున్నావు?
3 చీరలేనండి కొన్నది. అత్తయ్యకు ఒక 3 కొన్నాను, నేను ఒక 3 శారీస్ కొన్నాను అంతే.
అంతే అంతే, పెళ్ళాము మొగునికి కొనాలని చూస్తుంది కానీ నీకే కొనాలని చూస్తావే. ఎప్పుడు చూసినా నీ సీరియలే సింగారం ఉండాలంతే.
ఓహో, ఇప్పటి నుంచి నేను కూడా షాపింగ్కి వెళ్ళినప్పుడు మీకు చీర కొంటానులే అండి, బాధపడకండి.
పళ్ళు రాలుతాయి సెటైర్లా చీర కట్టుకుంటానా నేను?
<laughs> ఏదో కామెడీ చేశానులేండి. కట్టుకోమనగానే కట్టుకుంటున్నారా ఏంటి?
అదే అలా అన్నావంటే మూతిపళ్ళు రాలుతాయి అని అంటున్నాను నేను, అర్థమైందా?
ఏదో ఊరికే కామెడీ చేశాను, మిమ్మల్ని శారీ కట్టుకోమంటానా నేను?
అక్క ఏంటి సర్దుకుంటున్నారు, అప్పుడే వెళ్ళిపోతారా? ఇంకెన్ని రోజులు ఉండాలమ్మా, వెళ్ళిపోవాలి కదా. మీ బావగారికి అక్కడి నుంచి ఫోన్లు వస్తున్నాయి. వారం రోజులకే అని లీవ్ అడిగారు, కానీ ఇక్కడికి వచ్చింది 12 రోజులు అవుతుంది. ఇంకెన్ని రోజులు ఉండాలి చెప్పు హరిత? ఇంకో 4 రోజులు ఉండిపోతే అయిపోతుంది కదక్క.
ఏంటి మరదలు కొత్తగా ఉండమంటుంది, ఏదైనా స్పెషల్ దావతిస్తుందా ఈ 4 రోజులలో?
మీకంటే ఎక్కువ నా బావగారు? మీరు అడిగారు, నేను ఇవ్వకుండా ఉంటానా చెప్పండి? అదేం లేదమ్మా, బావగారు ఊరికే జోక్ చేశారు, కానీ వారం కంటే ఎక్కువైంది, 12 రోజులు అవుతుంది. ఫంక్షన్ కన్నా ముందు వచ్చాము, ఫంక్షన్ అయిపోయి 4 రోజులు అవుతుంది. ఇంకెన్ని రోజుల నుంచి ఉంటాం చెప్పు హరిత? అందుకే ఇంకా వాళ్ళ బాస్ సీరియస్ కాకముందే వెళ్ళిపోదామని అనుకుంటున్నాము. మళ్ళీ ఎప్పుడన్నా వచ్చినప్పుడు వారం రోజులు ఎక్స్ట్రా ఉంటాంలే కొడుకుతో ఆడుకోవడానికి. అదే అక్క, ఇంకో 4 రోజులు ఉంటారనుకున్నాను, అప్పుడే వెళ్ళిపోతామంటున్నారు. కొడుకుతో ఆడుకోవాలనిపించట్లేదన్నమాట మీకు.
మీరే రండి తమ్ముడు నువ్వు హైదరాబాద్కి, ఇంకా అందరం కలిసి అక్కడ హాయిగా ఉండొచ్చు. వాడు బుడ్డోడు కూడా మంచిగా ఆడుకుంటాడు అక్కడ, వాతావరణం కూడా బాగుంటుంది. వాడికి చిన్న పిల్లలు చాలా మంది ఉంటారు తోడుగా. వాతావరణం అలా ఉండాలి. వాడు చిన్న పిల్లలు పెరిగే టైం ఎలా ఉండాలంటే పిల్లలతో హడావుడి ఉండాలి. మన మైండ్ సెట్ ఇంకా పెద్దగా పెరుగుతుంది.
మీ తమ్ముడు డ్యూటీ వదిలేసి రారు కదా బావగారు, ఇక్కడ డ్యూటీ అయ్యే హైదరాబాద్కి ట్రాన్స్ఫర్ చేసుకుంటే బాగుండు, అందరం అక్కడ కలిసి ఉండేవాళ్ళం. మరిదికి నేను చెప్తానులే, ఏదైనా ట్రాన్స్ఫర్ ఆలోచన ఉంటే హైదరాబాద్కి చేసుకోమని చెప్తాను. అత్తయ్య మామయ్య కూడా అక్కడికే వచ్చేస్తారు, అందరు కలిసి అక్కడే ఉండొచ్చు. సరే అక్క, అయితే జాగ్రత్తగా వెళ్ళిరండి మరి. బాబు ఏడుస్తున్నట్టున్నాడు, వెళ్తున్నాను. సరే రారిత, జాగ్రత్తగానే వెళ్తాంలే.
బాబు జాగ్రత్త అమ్మా.
అలాగే బావగారు.
హరితకు లోపలేం కల్మషం లేకుండానే మాట్లాడుతుందంటావా మౌనిక? ఏమైనా లోపల పెట్టుకొని అలా వెళ్తున్నారా అక్క, ఉండండి ఇంకా 4 రోజులు అంటుంది.
ఏమోనండి, ఎవరి మనసులో ఏం పెట్టుకొని మాట్లాడతారో బయటకు ఎలా తెలుస్తుంది? మరిది గారి ముఖం చూసి ఊరుకుంటాం కానీ, అత్తయ్య మామయ్య ఫీల్ అవుతారని ఊరుకుంటాం కానీ, ఆమె చేష్టలు ఎలా ఉంటాయి అలాగే ఉంటాయి. మరి ఏమనొద్దు మనం, ఈరోజు ఉండి రేపు వెళ్ళేటోళ్ళం మనం. అదంతా పోని కానీ మీ బట్టలు అన్నీ ఉన్నాయా చూడండి. డ్రాయరు, బనీను, టవాలు అవన్నీ ఉన్నాయా? మళ్ళీ ఇక్కడ ఏమైనా మర్చిపోతారా చూడండి, ఒకసారి బ్యాగ్లో చూడండి.
ఇంకా నా పెళ్ళాం సర్దినాక ఒక్కటి కూడా మర్చిపోవడం అనేది ఉండదు. అన్నీ పెట్టావు కదా, ఇంకేంటి నేనేం చూసేది ఇంకా.
అత్తయ్య ఏంటి అలా ఉన్నారు?
ఏమైందమ్మా అలా ఎందుకున్నా?
ఇంకేటి అన్నీ సర్దుకొని వెళ్ళిపోతున్నారు. ఇంకేటి నా మీద ప్రేమనే లేదు మీకు. 4 రోజులు ఉండమని అన్నాను, అయినా కూడా మొండికి వెళ్ళిపోతామని వెళ్ళిపోతానే ఉన్నారు. ఇంకేమి డల్లుగా ఉండకుండా ఇంకేం చేయని చెప్పరా? 4 రోజులు సందడి చేశారు, మంచిగా ఉన్నారు నాతో. ఇప్పుడు వెళ్ళిపోతుంటే బాధ అనిపించదారా?
అదేం లేదమ్మా, మేము అక్కడికే వెళ్ళిపోతామా ఏంటి? రామా వస్తూ ఉంటాం కదా. అయినా డాడీ ఉన్నాడు నీతో పాటు. ఇప్పుడు వేరే దేశం వెళ్ళకుండా ఆపావు కదా, ఇంకేటి? ఇంటి దగ్గరే ఉంటాడు డాడీ, నీకు మంచి టైం పాస్ అవుతుంది వాడితో, చిన్నోడితో. మేము వస్తూ ఉంటాం పోతూ ఉంటాం. మరి వచ్చేయండి డాడీ, నువ్వు 4 రోజులు ఉండి వద్దురు కానీ. బట్టలన్నీ చదురుకోమంటావా? మౌనిక చదురవే, అమ్మాయి కూడా డాడీ కూడా చదురు, మనతో పాటు వచ్చేస్తారు.
సరేనండి, మామయ్య అత్తయ్య కూడా బట్టలు పెట్టుకుంటాను మరి. వద్దులే ఇప్పుడు ఏమి రాము, తర్వాత వస్తాం కానీ డాడీకి తెలుసు కదా అడ్రస్, తీసుకొని వస్తాడు. కానీ ఇప్పుడు మీరు వెళ్ళడం అవసరమారా? ఇంకా 4 రోజులు ఉండి వెళ్దురు కానీ నా మనసు ఎందుకు వద్దనిపిస్తుంది. మళ్ళీ మౌనికకి ఇక్కడ పిల్లలు వేయడానికి ఒక స్వామీజీ దగ్గరికి తీసుకెళ్తే పిల్లలు ఎప్పుడు అవుతారు ఏంటి, ఏదన్నా సొల్యూషన్ ఉందా అని అడగడానికి తీసుకెళ్తానని అన్నాను కదా. ఇన్ని సంవత్సరాలు అయింది పిల్లలు లేరు, అదో బెంగ. ఏంటి నీకు కొంచెం కూడా ఆలోచన లేదా? తీసుకెళ్ళిపోతానని రెడీ అయిపోతున్నారు.
అయితే ఒక పని చేద్దామమ్మా, మౌనిక ఇక్కడే ఉండని, నేను వెళ్తాను. నాకు ఆఫీస్ నుంచి ఫోన్లు వస్తున్నాయి చాలా, అది ఇబ్బంది అవుతుంది. మా బాసు సీరియస్ అవుతున్నారు. ఏం చేయాలి చెప్పు? ఇంకా 4 రోజులు ఉండడానికి నాకేం అభ్యంతరం లేదు. మౌనికని ఇక్కడే ఉంచుకొని ఆ ట్రీట్మెంట్ ఏదో చేయించి, బాబాగారు చెప్తారు కదా పిల్లలు అవుతారా కారా అనేది. మళ్ళీ ఏదన్నా అక్కడ ఇక్కడ తిరగాలంటే కష్టం అవుతుంది. మౌనికని ఇక్కడే ఉంచుకొని 2 రోజులు పంపించు మరి. డాడీ నన్ను ఇచ్చి పంపించు, లేదంటే ముగ్గురు వచ్చేయండి. నాకు బాసు చాలా సీరియస్ అవుతారు, మళ్ళా ఉద్యోగం వేరే వెతుక్కోవాలంటే మళ్ళీ లేదు, ప్రమోషన్ వచ్చే టైంకు ఇలా డుమ్మలు కొడితే వాడు సీరియస్ అవుతాడు.
అరే రాత్రి మౌనికకు జ్వరం వచ్చింది కదరా, ఇప్పుడు కూడా సెటర్ వేసుకొని కూర్చున్నది గట్లా. నువ్వేమో రెడీగా రెడీగా అని దాన్ని ఆత్రమాత్రం పెడుతున్నావు. హాస్పిటల్కి తోలుకపోయి చూపిద్దాం ఇంత. నాకు జ్వరం వచ్చిందని ఆలోచన లేదు నీకు. దాన్ని రెడీగా రెడీగా అని టెన్షన్ పెడుతూ అవన్నీ సర్దిపిస్తున్నావు. ఏమి నీకు ఏం అర్థమైనా అవుతుందా? లేదా తగ్గిపోయింది. అదిగో దగ్గుతూనే ఉన్నావు, ఇంకా తగ్గిపోయిందని చెప్తావేంటి నువ్వు కూడా అలాగే?
దానికి ఇప్పుడు నీతో మాట్లాడుతుంటే దగ్గొచ్చిందమ్మా, ఇప్పటిదాకా బాగానే ఉంది. హరిత కూడా వచ్చింది కదా, హరితతో కూడా మంచిగానే మాట్లాడింది.
అది ఎందుకు వచ్చింది? మీతోనే మాట్లాడింది, నల్లిముచ్చింది, మీతోనే అవసరం దానికి? మంచిగానే మాట్లాడింది అత్తయ్య. ఎందుకు అక్క ఎందుకు వెళ్తున్నారు, ఉండండి ఇంకా 4 రోజులు ఉండండి, ఏమవుతుంది? బాబు మీద ప్రేమ లేదా మీకు, బాబుతో ఆడుకోరా మీరు అంటుంది అత్తయ్య. ఓ దానికి అన్ని మీది మీది మాటలే వస్తాయే, లోపలికని రాదు ప్రేమ. దాని అవ్వకు వాళ్ళ అయ్యే ఉన్నన్ని రోజులు ఇంట్లోకి బయటకి రాలేదు. ఇప్పుడు మీరు పోతున్నారా అని తెలుసుకొని మరీ వచ్చి మిమ్మల్ని అడుగుతున్నా, అది ఉండండి అంటున్నా. అది ప్రేమతోనే, అది ప్రేమతోని కాదు, అది ఏం స్వార్థం ఉందో దానికి.
పోనీలే అమ్మా, హరిత అనగానే నీకు ఎందుకే అంతగానం కోపం వస్తుంది? బాగానే అడిగింది, ఉండండి అక్క బావ ఎందుకు వెళ్తున్నారు, ఇంకా 4 రోజులు ఉండండి ఏమవుతుంది అని అంటుంది అంతే. బాబు మీద ప్రేమ లేదా అని కొడుకు మీద ప్రేమ అనగానే ఉండిపోతారేమో అని అట్లా మాట్లాడిందమ్మా. ఎందుకమ్మా అన్నిటికీ అపార్థం చేసుకుంటారు మీ ఆడోళ్ళు? ఎందుకే నీకు నవ్వు వస్తుంది? ఆ మాట అనగానే మూతి మూసుకొని మరీ నవ్వుతున్నావు.
మీరు ఆడోళ్ళకి ఎందుకే ఇంత కోపం ఉంటుందని అత్తయ్యతో అలా అంటుంటే నాకు నవ్వు వచ్చిందండి. ఆడోళ్ళకే కాదు, తోటి కోడలన్నా కోడలన్నా ప్రతి ఒక్కరికి ఆడోళ్ళకు ఉంటుంది. మీకేం తెలుసు ఆడోళ్ళ సంగతి? మీరు ఇక మాట్లాడకండి, మళ్ళీ అత్తయ్య కోపం వస్తుంది. ఆల్రెడీ కోపం వచ్చింది అత్తయ్యకు, చూడండి ఒకసారి. అదే మరి, అది ఒకళ్ళ మాటలు మాట్లాడితే మీరు నమ్మినారు, నమ్మి నేను ఉండిపోతా అని అనుకుంటున్నావు నువ్వు. లేదు అవన్నీ లేదు, దాని మాటలు కాదు, నా మాటలు విను. నువ్వు రే నువ్వు పోయి కోడల నుంచు, నేను రేపు స్వామీజీ దగ్గరికి తీసుకుపోయి కోడల్ని చూపిస్తా. చూపించి పిల్లలు కావడానికి ఏమన్నా అవకాశం ఉంటుందేమో, ఎప్పుడెప్పుడు ఏమేమి పత్యం కట్టమంటాడో ఆయన దగ్గరకు పోతేనే తెలుస్తుంది. నువ్వు సప్పుడేక పో, నాకు ఇంకా కోపం తెప్పియకి, ఆ కోడలు ఇట్లన్నది ఈ కోడలు అట్లన్నది అని చెప్పకపో. నీకు సామాన్ ఏమేమి అవసరమో తీసుకొని పో. నువ్వు జాగ్రత్తగా పో, ఫోన్ చేయి మళ్ళీ అడుకోయిన తర్వాత. వంట గింట జాగ్రత్త చేసుకో. 4 రోజులు కోడల్ని ఇలా ఉంచుకుంటే ఇలాగే ఇక్కడే ఉంటుంది.
సరే అమ్మా ఉంచుకో, కోడల్ని ఇక్కడే ఉంచుకో. తొలుకోబో, రేపు తొలుకోపోయి స్వామీజీ దగ్గరికి తీసుకెళ్ళి ఏమంటారు మళ్ళీ నాకు ఫోన్ చేసి చెప్పండి. మరి నేను బయలుదేరుతాను మరి. సరే మౌనిక, జాగ్రత్తగా ఉండే మరి, నేను వెళ్ళొస్తా మరి.
సరేనండి, జాగ్రత్తగా వెళ్ళిరండి, చేరగానే ఫోన్ చేయండి మరి.
సరే మంచిది, బాయ్ అమ్మా. కోడలు నువ్వు జాగ్రత్త.
చూస్తారు కదా ఫ్రెండ్స్, వీడియో మీకు అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి. ఒక సబ్స్క్రైబర్స్ అడిగారు, పల్లెటూరి అమ్మలక్కల ముచ్చట్లు, అత్తగారు పెట్టుపోపుల గురించి మాట్లాడుకునేది వీడియో చేయండి అన్నారు. అతని కోసం వీడియో చేశాము. ఒక కామెంట్, మీరు ఏ విధంగా నచ్చినట్లయితే ఆ విధంగా మీరు కామెంట్ చేయండి. మీ ఊరు పేరు కూడా కామెంట్లో తెలపండి. మేము ఆ విధంగా కూడా చేస్తాము ఖచ్చితంగా. మీ సపోర్ట్ మాకు ఎప్పుడూ ఉండాలని కోరుకుంటున్నాము. చాలా చాలా ధన్యవాదాలు మీకు. మీరు చెప్పండి కోడలు గారు.
ఇంతగా మమ్మల్ని ఆదరిస్తూ వస్తున్న మీ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు ఫ్రెండ్స్. అయితే మీకు వీడియో నచ్చుతుందని మేము అనుకుంటున్నాము. వీడియో నచ్చగానే వెంటనే వీడియోకి లైక్ చేయండి ప్లీజ్. మీ సపోర్ట్ మేము ఎప్పటికీ మర్చిపోము. మీరు మీ పేరు, మీ ఊరు పేరు కామెంట్ చేయండి. మేము మీ పేరుని, మీ ఊరు పేరుని వాడుకొని కూడా మేము వీడియో చేస్తాం ఫ్రెండ్స్. Thank you, ధన్యవాదాలు.
అయితే ఇంకో విషయం ఫ్రెండ్స్, మీరు ఎవరైతే మా ఛానల్ని కొత్తగా చూస్తున్నారో వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి, మర్చిపోకండి. Take care, bye.